ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు రెండు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పదిహేనో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని. ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు. ఏడవ భాగం తప్పిపోయిన కుమారుడు. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు. ఏడవ భాగం తప్పిపోయిన కుమారుడు. వ్యాఖ్యానం: ఎంతో ప్రసిద్ధిగాంచిన తప్పిపోయిన కుమారుని వృత్తాంతములో మేల్కొల్పబడిన పాపికి ఒక పరిపూర్ణ ఉదాహరణను చూస్తాం. తప్పిపోయిన కుమారుడు దూరదేశములోని పందుల దొడ్డిలో ఆకలితో నకనకలాడుతూ నీరసించినప్పుడు అతనికి బుద్ధి వచ్చింది. అతడు తన తండ్రి దగ్గరకు రాకముందే తనకు బుద్ధి వచ్చింది. బైబిల్ వివరించే నిజమైన పశ్చాత్తాపం యొక్క స్వభావం ఇదే. పశ్చాత్తాపం అంటే అక్షరార్థంగా మనస్సు మారుట, కృప యొక్క వెలుగులో నా పాపానికి తీర్పు తీర్చటమే. దేవుని ఎదుట మన సంబంధపు వైఖరిలో అంతర్గత మార్పు రావటమే. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి ఇంటిలో ఆహారం సమృద్ధిగా ఉందని గ్రహించాడు. అతని తండ్రి ఇంటిలో అనుగ్రహం ఉంది. దేవుని అనుగ్రహ ఐశ్వర్యము మనలను పశ్చాత్తాపానికి నడిపిస్తుంది, దేవుని తీర్పు కాదు. రోమపత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం చదవండి. ఆ యువకుడు తన ప్రవర్తన తనను ఎక్కడికి నడిపించిందో గ్రహించి ఇప్పుడు తన మనస్సాక్షిలో మేల్కొల్పబడిన వాడై తన తండ్రి ఇంటికి ఆకర్షితుడయ్యాడు. తప్పిపోయిన కుమారుడు తన నిస్సహాయమైన పరిస్థితిని, తన తండ్రి ఇంటిలోని సమృద్ధిని గ్రహించి లేచి ఇంటికి తిరిగి వచ్చాడు. అతడు ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రితో పలకబోయే ఒప్పుకోలును సిద్ధం చేసుకొని, నీ ఎదుటను పాపం చేసి తిని అని పలికాడు. ఇది నిజమే. కానీ అతడు పలికిన ఆ చివరి మాట వాస్తవం కాదు. ఎందుకంటే ఆ కుమారుడు తన తండ్రి దగ్గర పనిచేసే కూలివారిలో ఒకడిగా ఉండటం ఆ తండ్రి హృదయం యొక్క ఔన్నత్యానికి సరిపోదు. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి ఇంటికి దగ్గరవుతున్న కొద్దీ అతనిలో భయం పెరిగింది. అతని హృదయంలో ఒక కార్యం జరిగింది, కానీ ఇంకా పూర్తి నిశ్చయత రాలేదు. విశ్వాసుల హృదయంలో ఏదో ఒకసారి ఇటువంటి అనుభవం చోటు చేసుకుంటుందనేది వాస్తవం.
తప్పిపోయిన కుమారుడు సేవకుని స్థానాన్ని పొందలేదు, కుమారత్వాన్ని పొందాడు అని లూకాసువార్త పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చదువుతాం. అలాగైతే నేడే మీరు దేవుని సమాధానాన్ని, పరిపూర్ణ నిశ్చయతను పొందుదురుగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.